అన్న కొద్ది దారి వదిలితే వెళ్తాం. అదే మీరు కొద్ది దారి వదిలితే మేము వెళ్తాం.
అన్న, మైక్ కొద్దిగా
అశోకన్న.
నో నో శ్రీకాంత్ అన్న.
అన్న కొద్ది దారి వదిలితే వెళ్తాం. అదే మీరు కొద్ది దారి వదిలితే మేము వెళ్తాం. అశోకన్న. ప్రవీణ్.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈ కేసుకు సంబంధించి ఐదున ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అప్పటి మన చిత్తూరు ప్రథమ పౌరురాలు మరియు మేయర్ అయినటువంటి కటారి అనురాధ దంపతులను మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఆఫీస్లో మారణాయుధాలతో దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఈ కేసును చిత్తూరు వన్ టౌన్ పోలీస్ వాళ్ళు రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరము ఛార్జ్షీటు దాఖలా చేయడం జరిగింది.
చెప్పండి చెప్పండి.
దీంట్లో ప్రాసిక్యూషన్ వారు సమర్పించిన సాక్ష్యాధారాల ఆధారంగా కోర్టు వారు పరిశీలించిన పిమ్మట ఏ వన్ టు ఏ ఫైవ్కు ఉరిశిక్ష మరియు బాధిత కుటుంబీకులకు డెబ్బై లక్షల నష్టపరిహారం అవార్డు చేయడం జరిగింది. ఇందులో ముప్పై లక్షలు యాభై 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 లక్షలు కటారి కుటుంబం వారికి మరియు ఇరవై లక్షలు కంప్లైనెంట్ అయినటువంటి సతీష్ కుమార్ నాయుడుకి అవార్డు చేయడం జరిగింది. ఈ కేసు విషయంగా ప్రాసిక్యూషన్ వారిని ప్రాసిక్యూషన్కి అన్ని విధాల ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి మా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ బైరా రామకోటేశ్వరరావు గారికి మరియు మా deputy director of prosecutions Sadhu Prasad గారికి మరియు ప్రత్యేకంగా ప్రాసిక్యూషన్కి అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్ కెఎస్ జయరాం గారికి, బి నాగరాజు గారికి, ఆరవ అదనపు జిల్లా కోర్టు సిపి ఎం బాలాజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ కేసులో సకాలంలో సాక్షులను ప్రవేశపెట్టిన కోర్టు మానిటరింగ్ సెల్ వారికి, కోర్టు సిబ్బందికి మరియు ప్రతి ఒక్కరికి నా ఈ ప్రయాణంలో సహకరించిన, సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, నిందితులకు ఎలాంటి శిక్ష పడుతుంది?
ఏ వన్ అది యాడ్ చేసుకుంటారు. దర్యాప్తు అనంతరము పోలీసు వారు నూట ముప్పై మంది సాక్షులను సాక్షులను లిస్టు ఛార్జ్షీట్లో ఛార్జ్షీట్లో తెలియపరిచినారు. వారిలో యాభై ఏడు మంది సాక్షులను ప్రాసిక్యూషన్ విచారించింది. తర్వాత ఆ ఛార్జ్షీట్లో మొత్తం ఇరవై మూడు మందిని ముందు ఇరవై మూడు మంది పైన ఛార్జ్షీట్ దాఖలా చేయడం జరిగింది. అందులో ఐదు మందిని ఐదు మంది పైన నేరం రుజువైంది. వా వారిలో ఒకరు చనిపోయినారు ముద్దాయిలు, ఒకరి పైన కేసు డిశ్చార్జ్ అయింది. మొత్తం ఇరవై మూడు మంది, అందులో ఒకరు చనిపోయినారు, ఒక ముద్దాయి చనిపోయినారు, ఒకరు డిస్ ఒకరి పైన డిశ్చార్జ్ అయింది. ఇప్పుడు ఈ ఐదు మంది పైన నేరం రుజువైంది.
మేడం, ఇండియాలోనే ఇది ప్రథమం అంటారు మేడం, ఈ శిక్ష ఐదు మందికి వేయడం.
ఐదు మందికి
శిక్ష వేయడం ఇది ప్రథమం, ఇండియాలోనే ఫస్ట్ అంటారు
భారతదేశ న్యాయ చరిత్రలో ఇదే ప్రథమం అంటున్నారు మేడం, ఇది నిజమేనా?
అది చూడాలండి, చూడాలి చూడాలి
ఈ తీర్పు. సరే
మేడం, మీ పేరు?
జిఎస్ఐ.
మేడం.
అన్న, కొద్ది దారి వదిలితే వెళ్తాం. అదే, మీరు కొద్ది దారి వదిలితే మేము వెళ్తాం.
నా మైక్ కొద్దిగా
అశోకన్న. అన్న, కొద్ది దారి వదిలితే వెళ్తాం. అదే, మీరు కొద్ది దారి వదిలితే మేము వెళ్తాం.
నా మైక్ కొద్దిగా.
అశోకన్న.